నమస్తే and welcome to Hit TV. Pawan cabinet లో చేరారా? నెక్స్ట్ ఆయన పాత్ర ఏంటి? జనసేనలో ఎవరు మంత్రులవుతారు? ఇప్పుడు ఇదే బలమైన చర్చగా ఉంది. వాస్తవానికి పవన్ కేబినెట్ లో చేరే అవకాశం లేదన్న మాట బలంగా వినిపిస్తోంది. పవన్ చేతి నిండా సినిమాలు ఉన్నాయి. అటు సినిమా షూటింగ్లు, ఇటు మంత్రి పదవి, రెండింటినీ బ్యాలెన్స్ చేయలేరని, అందుకే మంత్రి పదవిని తీసుకోరని ప్రచారం జరుగుతోంది. మరోవైపు మెగా బ్రదర్ నాగబాబు కేబినెట్ లో చేరతారని టాక్ నడుస్తోంది. అందుకే ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి ఆఫర్ చేసినా తీసుకోలేదని తెలుస్తోంది. ఇక ఇదే సమయంలో నాగబాబు ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపారు. 2019 ఎన్నికల్లో నర్సాపురం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో మాత్రం అనకాపల్లి నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. కానీ పొత్తులో భాగంగా ఆ సీటు బీజేపీకి కేటాయించారు. సీఎం రమేష్ పోటీ చేసి గెలిచారు. అయితే అప్పట్లో నాగబాబుకు పెద్ద ఆఫర్ చేసి తప్పించారని తెలుస్తోంది. ఎన్నికల్లో కూటమి తరపున నాగబాబు ప్రచారం చేశారు. ముఖ్యంగా జనసేన పార్టీ సమన్వయంలో నాగబాబుది కీలక పాత్ర. అందుకే ఆయనకు మంచి పదవి ఇవ్వాలని పవన్ భావిస్తున్నట్లు సమాచారం. వైసీపీ కూటమి కారణంగా నైతిక బాధ్యత వహిస్తూ టీటీడీ చైర్మన్ పదవికి భూమన కరుణాకర్ రెడ్డి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో నాగబాబును నియమిస్తారని ప్రచారం జరిగింది. అదే సమయంలో నాగబాబు సున్నితంగా తిరస్కరించారని కూడా టాక్ నడిచింది. అయితే ఇదంతా మంత్రి పదవి కోసమేనని తెలుస్తోంది. పవన్ బదులు నాగబాబు కేబినెట్ లో చేరతారని, ఎమ్మెల్సీగా నామినేట్ చేసి నాగబాబును మంత్రివర్గంలో తీసుకుంటారని జోరుగా ప్రచారం సాగుతోంది. ప్రభుత్వం సమన్వయం విషయంలో పవన్ కీలక పాత్ర పోషిస్తారని, సినిమాలు చేస్తూనే చంద్రబాబుతో కలిసి విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటారని విశ్లేషణలు వెలువడుతున్నాయి. మొత్తానికైతే తన ప్రతినిధిగా సోదరుడు నాగబాబును ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు పవన్. అది ఎంతవరకు నిజమో తెలియాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ.